ఓం నమో వెంకటేశాయ. తిరుమల సమాచారం మనం ఎప్పుడు ఇస్తుంటాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శ్రీవారి భక్తుల సౌకర్యార్థం అక్టోబర్ నెల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లను పంతొమ్మిదవ తేదీ ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. వీటి లక్కీ ట్రిప్ రిజిస్ట్రేషన్ కోసం ఈ నెల ఇరవై ఒకటి తేదీ ఉదయం పది గంటలకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. కళ్యాణోత్సవం, హుండీ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లు ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు, వర్చువల్ సేవలు వాటి దర్శన స్లాట్లను సంబంధించిన కోటాను మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేయనున్నారు. ఇరవై మూడు ఉదయం పది గంటలకు అంగప్రదక్షిణం, పదకొండు గంటలకు శ్రీవారి బ్రేక్ దర్శనం, మధ్యాహ్నం మూడు గంటలకు వయోవృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, దివ్యాంగులు ఉచిత దర్శన ప్రవేశ టోకెన్ల కోసం కోట ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. ఇరవై నాలుగు ఉదయం పది గంటలకు మూడు వందల కోటాను, మధ్యాహ్నం మూడు గంటలకు తిరుమల తిరుపతి అద్దె గదులు బుకింగ్ కోటా అందుబాటులో ఉంటాయి. అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.